హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను పచ్చి రొయ్యలు చింత చిగురు కర్రీ చేశానండి. ఈ కర్రీ తయారీ విధానం చూద్దాం. దీనికోసం ముందుగా చింత చిగురు ఇలాగా శుభ్రంగా ఒలిసి పెట్టుకోవాలి. పెట్టుకుని ఇలా నలిపేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా కొంచెం ఇలా రెండు చేతుల మయాన్ని ఇలా ఫ్రెష్ చేసుకుంటా చిగురు అన్నది మొత్తం ఇలా నలుపుకోవాలి. నలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇది చాలా టైం పడుతుందండి క్లీన్ చేసుకోవడం కానీ. ఇది ఈ ప్రాసెస్ మొత్తం చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుని కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం ముందుగా రెండు పెద్ద సైజు ఆనియన్స్ ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. వేసి వేయించుకుందాం. ఈ ఆనియన్స్ కొంచెం మెత్తబడితే కొంచెం బాగా వేగాలండి. కొంచెం తొందరగా మెత్తబడడానికి కొంచెం సాల్ట్ వేసుకుందాం. వేసుకుంటే ఆనియన్స్ అన్న తొందరగా మెత్తబడతాయి. ఇవి బాగా వేయించుకోవాలి. ఈ కర్రీ అన్నది చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చి రొయ్యలు చింత చిగురు అన్నదే, చింత చిగురు కూడా హెల్త్కి చాలా మంచిది కదా. ఆ పులుపు ఆ రొయ్యలు అలా తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ అనేది. చింత చిగురు ఎందులో పప్పులో కానీ ఎందులో వేసుకున్న ఈ కాలం చింత చిగురు దొరికిన వాడుకోండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. చింత చిగురు చికెన్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా చింత చిగురు ఎందులో వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కొంచెం ఒక పెద్ద స్పూన్డు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలు వేసాను. వేసి ఇది మొత్తం బాగా కలిపేసుకుని బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాం. చూడండి, ప్రాన్స్ బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాం. ప్రాన్స్లో ఎప్పుడు కూడా కొంచెం సాల్టు నిమ్మకాయ వేసి క్లీన్ చేసుకుంటే స్మెల్ అనేవి రావండి. ఈ టిప్ అయితే మీరు పాటించండి, చాలా ఉపయోగపడుతుంది మీకు. ప్రాన్స్ నార్మల్గా కడిగేసుకుంటాం కాకుండా కొంచెం నిమ్మకాయ వేసి కడుక్కుంటే కొంచెం సాల్ట్ వేసి ఆ జిగురు అన్నది పోయి అవి బాగా క్లీన్ అవుతే స్మెల్ కూడా రావు. తర్వాత ఈ ప్రాన్స్ వేయించుకునేటప్పుడే కొంచెం పసుపు అన్నది వేసుకోవాలి. చూడండి, పసుపు మొత్తం ఇలా కలిసేటట్టు ప్రాన్స్లోంచి కొంచెం వాటర్ వస్తాయండి. మొత్తం ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ప్రాన్స్ అన్నది ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు కదా. కాసేపు మూత పెట్టి మగ్గించుకుందాం. చూడండి, ప్రాన్స్లోంచి వాటర్ వచ్చినాయి కదా, ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత స్పైసెస్ యాడ్ చేసుకుందాం. ముందుగా కారం వేసుకుంటున్నాను. కారం ఇలా కలర్ ఉన్న తీసుకోండి, కర్రీస్ చాలా బాగుంటాయి కలర్ఫుల్గా. కొంచెం గరం మసాలా పొడి, సరిపడా సాల్ట్, పసుపు ఆల్రెడీ ముందుగా వేసాం కదండి. ఇవి వేసి బాగా కలుపుకుందాం.
చూడండి, ఇలా మొత్తం ప్రాన్స్కి ఈ స్పైసెస్ అన్నీ పట్టేలా కలుపుకోవాలి. ఏ కూరైనా కొంచెం బాగా మగ్గించుకుంటే టేస్ట్ అన్నది బాగుంటుందండి. కొంచెం ఓపికతో చేసుకోవాలి, కానీ మగ్గడంలోనే ఉంటుంది టేస్ట్ మొత్తం. మగ్గితేనే ఏ కర్రీ అన్నా బాగుంటుంది. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా, మూత పెట్టుకుని మగ్గించుకుందాం కాసేపు. చూడండి, మూత పెట్టుకున్నాం కదా, కొంచెం వాటర్ వచ్చినాయి. ఒకసారి దీన్ని కలిపేసుకుందాం. ఇప్పుడు చింత చిగురు అన్నది వేసుకుని బాగా కలుపుకోవాలి. చింత చిగురు కొంచెం ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది. ఆ పులుపు అన్నది వచ్చి అన్నంలో కలుపుకునేటప్పుడు టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. ఆ రొయ్యలు మొత్తానికి ఆ చింత చిగురు పులుపు అన్నది పట్టి ప్రాన్స్ చాలా టేస్టీగా ఉంటాయి తినేటప్పుడు. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా, ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఈ చింత చిగురు కొంచెం మగ్గేదాకా ఉడికించుకోవాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మూ మూత తీసి చూస్తే ఇలా మగ్గిపోద్ది. మళ్ళీ ఒకసారి మూత పెట్టి మగ్గించుకుందాం. ఎప్పుడైనా కూర ఇలా కొంచెం ఓపికతో మగ్గించుకుంటూ చేసుకుంటే బాగుంటుందండి. చూడండి, ఇలా మగ్గిపోయింది కదా, చింత చిగురు కూడా బాగా ఉడికిపోయింది. చూసారంటే ఇలాగా కర్రీ చిక్కగా వస్తుంది. ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుందాం. మగ్గిపోయింది కనుక మనకు వాటర్ అస్సలు పడవండి. ఏ కూర అయినా మగ్గిందంటే వాటర్ చాలా తక్కువే పడతాయి. మగ్గించుకోవడంలోనే ఉడికిపోతుంది, వెజిటేబుల్స్ అయినా నాన్ వెజ్ అయినా. చూడండి, మూత పెట్టేసి దగ్గరికి ఉడికించుకుందాం. ఆల్మోస్ట్ కర్రీ కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. చూడండి, ఇలా ఉడికిపోయింది కదా, కలర్ఫుల్గా కర్రీ అన్నది రెడీ అయిపోయింది. అంతే అండి, స్టవ్ ఆపేసుకుని కర్రీ సర్వ్ చేసుకుందాం. చూసారా చిక్కగా ఎంత బాగా వచ్చిందో కర్రీ అన్నది. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మీకు గనక నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. చూడండి, కర్రీ మొత్తం ఇందులో తీసుకుందాం ఒక బౌల్లో. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుందండి. చూడండి, సూపర్గా ఉంది కదా. అంతేనండి. Thank you for watching. Bye bye.